హాయ్, ఇక్కడ Adelaide లో రైతు బజార్ పెట్టారు అని తెలిసిందనమాట. అంటే ఇక్కడ ప్రతి సండే పెడతారంట రైతు బజారు. వచ్చి వన్ ఇయర్ అవుతుంది కానీ ఇంతవరకు నాకు తెలియలా. సరే లేట్గా తెలిసినా లేటెస్ట్గా తెలిసిందని ఇంక వెంటనే కార్ వేసుకొని వెళ్ళిపోయామన్నమాట ముగ్గురు. లోపలికి వెళ్ళటానికి entry ticket one dollar fifty cents పడింది పర్ హెడ్. సరే అని ఆ టికెట్ తీసుకొని లోపలికి పార్క్ చేద్దామని వెళ్తే మాకు పార్క్ చేయడానికి టెన్ మినిట్స్ పట్టింది. ఎన్ని కార్లో అంతమంది జనాలు కూడా ఉన్నారండి. Almost seventy to eighty percent జనాలందరూ ఇక్కడే ఉన్నారు. నాకు అప్పుడు అర్థమైంది, ఓకే ఫ్రెష్ vegetables fruits తీసుకోవటానికి వస్తున్నారు, అలాగే వారానికి సరిపడా తీసేసుకుంటారు అనుకుంటా అని. ఇంకా మేము కూడా కార్ పార్క్ చేసుకొని లోపలికి వెళ్ళంగానే వెజిటబుల్స్ ఫ్రూట్సే కాకుండా పిల్లలకి సంబంధించిన బొమ్మలు, అలాగే క్లోతింగ్, షూస్, ఇంకా గ్లాస్ ఐటమ్స్, అలాంటి హోమ్ యాక్సెసరీస్ అన్నీ పెట్టారు. అలాగే ప్లాంట్స్ పెట్టారు. అలాగే ఇది చూడంగానే ఇండియా గుర్తొచ్చింది, గులాబీలు. ఇలా ముందుకెళ్ళంగానే designer perfumes thirty five dollars పెట్టారు. దాని యొక్క స్మెల్ కానీ ఫ్రేగ్రెన్స్ కానీ చాలా బాగుంది అసలు. ఇయే పర్ఫ్యూమ్స్ నేను సిటీలో చూస్తే hundred to one fifty dollars పెట్టారు. సరే అని ముందుకు వెళ్ళంగానే డ్రై ఫ్రూట్సే కానీ ఇంకా వెజిటబుల్స్, ఆనియన్స్, కీరా అన్నీ. ఒక్క మాటలో చెప్పాలంటే మనకి ఇండియాలో ఏదో ఒక రోజు సంత అని పెడతారు కదా, అలాగే పెట్టారు. అన్ని చూడంగానే అబ్బా అని అనిపించింది నాకైతే. సరే అని ముందుకు వెళ్తూ ఉండగా హిరాన్ష్కి ఆకలేసిందని వాడికి అప్పుడే అరటిపండు కొనేసి వాడికి ఇచ్చేసాం చేతికి. వాడు శాంతించాడు. ఇంకా సరే అని అలా అన్నీ చూసుకొని ముందుకొస్తే బీరకాయలు సొరకాయలు కనపడ్డాయండి. నేను వచ్చి వన్ ఇయర్ అయింది, అసలు నా ప్రాణం లేచొచ్చింది అవి చూడంగానే. అలాగే మిర్చి బజ్జీ కూడా కనపడింది. ఇంకా సరే అని బీరకాయ సొరకాయ అలాగే కొంచెం వంకాయలు అన్నీ తీసుకొని ముందుకు రాగానే రొయ్యలు కూడా ఎంతంత పెద్ద పెద్ద ఆయిస్టర్స్ అనమాట. సరే ఆల్రెడీ మాకు ఇంటి దగ్గర స్టోర్లో ఉన్నాయి కదా అని అవన్నీ చూసుకొని ఇంకా మా షాపింగ్ కంప్లీట్ చేసుకోగానే ఆకలి వేసేసింది. ఆకలి వేస్తుంది కదా మరి, అందుకే ఇంకా వెంటనే సూషి తినాలనిపించింది. సరే అని చూసారా అక్కడ సూషీస్ అలా వెళ్తాయి. ఇదేంటంటే ఒక అన్నం ముద్దలో మనకి కావాల్సిన మీట్ పెట్టేసి ఇస్తారనమాట. అలాగా చూస్తున్నారు అక్కడ. సో దాంట్లో సాసెస్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాసెస్ నంచుకోవడానికి ఇస్తారు. నేనైతే టోఫు అను టెరియాకి చికెన్ తీసుకున్నాం. ఫైనల్లీ మా డే అయితే ఇలా జరిగింది. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు.